అధ్యక్ష నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ మాట్లాడుతున్నాను. సాయన్న గారు నేను ఎంతో కాలంగా మంచి మిత్రులు, మేము ఉండేవాళ్ళము. మరి ఆయనే నైన్టీన్ నైంటీ ఫోర్లో ఫస్ట్ టైంగా కంటోన్మెంట్ నుండి ఎమ్మెల్యే కావడం జరిగింది. సాయన్న గారు సిండికేట్ బ్యాంక్లో క్లర్క్గా పనిచేస్తూ రాజకీయాల్లో ఆసక్తి చూపుతూ చూపుతూ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో దోమలగూడ డివిజన్ నుండి కార్పొరేటర్గా కాంటెస్ట్ చేసి కొద్ది ఓట్లతో ఓడిపోయిన వ్యక్తి సాయన్న గారు. అప్పటి నుండి కూడా ప్రజా జీవితంలో ఉంటూ పనిచేస్తూ పార్టీ కాకుండా ప్రజలకు ఎలాంటి సమస్యలు కానీ ఎప్పుడు పనిచేసే వ్యక్తి సాయన్న గారు. ఎమ్మెల్యేగా కంటోన్మెంట్లో ఉన్నా కానీ ప్రతిసారి ఆయన ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఉంటూ సమస్య కంటోన్మెంట్లో తిరుగుతూ పనులు చేసే చేసిన చేసే వ్యక్తి సాయన్న ఎమ్మెల్యేగా తెలియపరుస్తున్నాను. సాయన్న గారికి మరి అనుకోకుండా డయాబెటీస్ వచ్చిన తర్వాత ఒక ఒక కాలు పనిచేయకుండా పోయింది. అయినా కానీ ప్రజల్లో తిరుగుతూ బాగా ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తూ ఉండేవాడు. మరి సాయన్న గారి మిసెస్ భార్య కూడా, ఆమె కూడా బ్యాంకులో ఆఫీసర్గా, ఆప్కో బ్యాంకులో అది ఆఫీసర్గా పనిచేశారు. ఆయనకు ముగ్గురు కూతుళ్ళు, ఒక నమ్రత, నివేదిత ప్లస్ లాస్యనందిత. ఈ ముగ్గురు కూడా highly qualify qualified people sir. ఈమె కూడా ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. సో బాగా వీళ్ళు ఆ ముగ్గురులో ఎప్పుడు సాయన్న బయటకు వచ్చిన ముగ్గురు కూతురు ఆయన కూడా వచ్చేవాళ్ళు. ఆయనకి ఎప్పటికీ సేవలు అందిస్తూ ఇద్దరు నివేదిత ప్లస్ ఇంటూ లాస్యనందిత ఉండి దగ్గరుండి సేవలు చేసేవాళ్ళు. మరి అలాంటిది అనుకోకుండా మరి సాయన్న గారు మరి మరణించిన తర్వాత ఎప్పుడైతే సాయన్న గారు కూతురు లాస్యనందితలో స్పోర్ట్స్లో, స్టడీస్లో, రాజకీయాల్లో కూడా ఉన్న వ్యక్తి కాబట్టి ఆమెను తీసుకు పై పైకి తీసుకొచ్చే రావాలని కోరుకున్న వ్యక్తి ఆయనే. మరి ఆయన చనిపోయిన తర్వాత అదే కంటోన్మెంట్ స్థానాన్ని మరి టీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి కాంటాక్ట్ చేసి ఆమె గెలవడం జరిగింది. మరి బాగానే అందరితో యాక్టివ్గా తిరిగే వ్యక్తి. She very good sports girl also. ఖోఖోలో పర్ఫెక్ట్గా ఉండే, ప్లస్ టెన్నికాయిట్ బాగానే ఆడుతుండే వ్యక్తి ఆమె. మరి అలాంటిది చనిపోవడం చాలా శోచనీయం. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అందరితో కలిసి తిరుగుతూ కార్పొరేటర్ కూడా కవాడి కూడా డివిజన్లో మంచి పేరు సంపాదించిన వ్యక్తి లాస్యనందిత గారు. కాబట్టి ఆమె ఇంత తొందరగా చనిపోవడము, గతించడం చాలా శోచనీయం. భగవంతుడు వాళ్ళ కుటుంబానికి కుటుంబానికి వాళ్ళ ఆత్మ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతిగా చేకూర్చాలని మరి లాస్యనందిత చనిపోవడము తీరని లోటుని తెలియపరుస్తూ తెలియపరుస్తున్నాను.
శ్రీ గణేష్ గారు.